హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ gratuity, provident fund, P F final payments ఇంకా జమ కావటం జమ కాకపోవడంతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు జనవరి నుంచి మార్చి వరకు పదవీ విరమణ చేసినప్పటికీ వారి అన్ని బెనిఫిట్స్ ఇంకా అందుబాటులోకి అయితే రాలేదు. బకాయిల చెల్లింపుల్లో తీవ్ర జాప్యం. జనవరి నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పదవీ విరమణ చేసిన వారిలో కొంతమందికి కమ్యూటేషన్, గ్రాట్యుటీ లభించినప్పటికీ పీఎఫ్ ఫైనల్స్ పేమెంట్స్, ఇతర బెనిఫిట్స్ ఇంకా జమ కాలేదు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పదవీ విరమణ చేసిన వారు కేవలం కమ్యూటేషన్ పొందారు. కానీ చాలామంది గ్రాట్యుటీ, పీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ ఇంకా అందు అందలేదు. ఫండ్స్ లేమితో నిలిచిపోయిన బిల్లులు. గ్రాట్యుటీకి సంబంధించి సబ్ ట్రెజరీ అధికారులు అన్ని బిల్లులు సబ్మిట్ చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ నిధులు లేమితో ఈ చెల్లింపులు నిలిచిపోయాయి. ప్రస్తుతం అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన వెంటనే వాటిని చెల్లించే అవకాశం అయితే ఉంటుంది. ఏప్రిల్ లేదా మేలో చెల్లింపుల ఆశలు. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా బడ్జెట్ ప్రవేశపెట్టిన కారణంగా ఏప్రిల్ లేదా మే నెలలో బకాయిలు జమ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ చెల్లింపులకు ఈ చెల్లింపులను వేగవంతంగా పూర్తి చేయాలని పెన్షనర్లు సంఘాలు, ఉద్యోగ సంఘాలు సంబంధిత మంత్రులు మరియు అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాయి. పెన్షనర్ల అసెంబ్లీలో అధికారుల హామీ. కాకినాడలో నిర్వహించిన పెన్షనర్ పెన్షన్ అదాలత్ సమావేశంలో జగ్గంపేటకు చెందిన విశ్రాంత స్కూల్ అసిస్టెంట్ మోహన్ రావు గారు జనవరి నెల పదవి విరమణ చేసినప్పటికీ ఇంకా గ్రాట్యుటీ, పీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ లభించలేదని తన ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై అధికారుల స్పందన మేరకు జనవరి నుంచి సుమారు నూట యాభై బిల్లులు సబ్మిట్ చేయబడ్డాయని, ఏప్రిల్ తర్వాత అవన్నీ జమ అయ్యే అవకాశం ఉందని తెలిపారు. All pay leaves, so G I S వంటి ఇతర హాఫ్ పే లీవ్స్ అంటే మనకు అర్ధవేతనపు సెలవుల వంటివి బెనిఫిట్లు కూడా ఇంకా జమ కాలేదు. అలాగే పెన్షన్లకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, జేఏసీ నాయకులు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకెళ్లి వీటిని త్వరగా చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు. పెన్షన్ల డిమాండ్లు: గ్రాట్యుటీ, పీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ వెంటనే విడుదల చేయాలి. హాఫ్ పే లీవ్స్, జిఐఎస్ వంటి పెండింగ్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలి. నిధులు లేమి కారణంగా నిలిచిపోయిన బిల్లుల చెల్లింపులను వేగంగా జరపాలి.
రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. ఈ పెండింగ్ చెల్లింపుల కోసం ప్రభుత్వం తగిన నిధులను విడుదల చేసి ఏప్రిల్, మే నెలల మధ్యలో వీటిని జమ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని పెన్షనర్లు కోరుతున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టే అవకాశమే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి పదవీ విరమణ చేసిన ఉద్యోగుల గ్రాట్యుటీ, పీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. వాటిని త్వరగా చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్.